బాలు అయితే మీనాని నువ్వు మీ పుట్టింటికి ఎందుకు వెళ్ళావు, వెళ్ళొద్దని చెప్పాను కదా అని అనేసరికి వా శివ మాట వినడం లేదంట అందుకే వెళ్ళాను అని అనేసరికి వాడిని అలా పెంచారు మరి మీరు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. అది కాదండి అని చెప్పేసి అనేసరికి ఈ రోజు నుంచి నువ్వు మీ పుట్టింటికి వెళ్ళడానికి వీల్లేదు, వాడు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, వాడితో మాట్లాడడానికి వాడిని కలవడానికి వీల్లేదు అని చెప్పేసి బాలు అయితే చాలా సీరియస్గా మీనాతో అయితే అంటూ ఉంటాడు. ఎందుకు అసలు ఇలా అంటున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. వాడిని కలిసిన మాట్లాడిన వి అసలు బాగోదు అని బాలు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు మీనాకి. మీనా అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా అంటున్నాడు ఏంటి, అసలు ఏమైంది, వీళ్ళిద్దరి మధ్యన ఏదో పెద్ద గొడవే జరిగింది అని అయితే అనుకుంటూ ఉంటుంది మీనా. ఇక నేను చెప్పిన మాటగానే కాదని నువ్వు వాడిని కలిస్తే మాత్రం పరిస్థితి వేరేలా ఉంటుంది, వాడిని కలవడానికి వీల్లేదు అని చెప్పేసి అనేసరికి మీనా అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అలా అనేసి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతున్న బాలు అయితే మీనాని చూసి బాలుని చూసి మీనా అయితే వెంటనే శివకి ఫోన్ చేస్తూ ఉంటుంది. నిన్ను కలవకూడదట, నీతో మాట్లాడకూడదంట బావ అన్నాడు, మీ ఇద్దరి మధ్యన ఏదైనా గొడవలు జరిగాయా అని చెప్పేసి అంటూ ఉంటుంది శివతో. మాట్లాడకు కలవకు అని అంటూ ఉంటాడు శివ. అలా అనేసరికి ఒకసారిగా మీనా అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనేసరికి నువ్వు అక్కడ హ్యాపీగా ఉండు, మేము ఇక్కడ హ్యాపీగా ఉంటాంలే, నువ్వు మాతో కలవకుండా మాట్లాడొద్దని మీ ఆయన చెప్పాడు కదా అలానే చెయ్యు అని చెప్పేసి శివ అయితే చాలా ఎటకారంగా అంటూ ఉంటాడు. అలా అనేసరికి మీనా అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏదో కానీ పెద్దదే జరిగింది వీళ్ళిద్దరి మధ్య, ఏంటనేది తెలుసుకోవాలి అని అయితే అంటూ ఉంటాడు.